మీ ఊర్లో మీరు సువార్త ప్రకటిస్తున్నాము.
ప్రార్థన చేస్తారా?
ఎలా ఉంటున్నారమ్మా మీరు? అంత బాగున్నారు కదా. బలంగా నిలబడాలమ్మా. మీరు భక్తి ప్రార్థన కొనసాగించి ఇంకా ఈ గ్రామంలో ఎవరైతే ప్రభువుని తెలుసుకోలేదో వాళ్ళందరినీ కూడా ప్రభువుకి వైపు తిప్పాలి. అంటే అది మన బాధ్యత కదా.
అవును.
మీరు మీ ద్వారానే అన్ని ప్రజల ఎదుట నా వెలుగు ప్రకాశింపనీయుడు అంటాడు. అంటే మనం మాట్లాడే విధానం, మన లైఫ్, మన సాక్ష్యం, మన భక్తిని బట్టి కూడా వాళ్ళు తెలుసుకుంటారు ప్రభువుని. సో అదే గొప్ప ధన్యత ఈ లోకంలో మనకి. అంతకు మించిన ధన్యత డబ్బులు సంపాదించడం, పేరు సంపాదించడం కంటే ఇది ఆత్మీయ జీవితం, ఇది చాలా ప్రాముఖ్యం. మన సాక్ష్యం ద్వారా, మన భక్తి ద్వారా కొంతమందినైనా ప్రభువుకి పరిచయం చేయడం అమ్మాయి. చాలా సంతోషం.
సరే.
నా ప్రార్థన అదిగండి అమ్మా. ప్రార్థన.
ప్రార్థన చేయండి.
మీరు ఏం చేస్తారమ్మా సిస్టర్ గారు?
మేమండి మేము ఇంటికాడ ఖాళీ.
ఇంటి దగ్గరే సారాలు వ్యవసాయం,
లేదండి, అంతే మామూలుగా అది ఏంటి పంటలు
వ్యవసాయం.
పంటలు, పాడి పంటలు
అదేనండి. మామూలు జాబర్ చేని అలా చేసుకుంటామండి.
చేసుకుని వ్యవసాయం.
తోట తోట.
ఓకే. పిల్లలమ్మా
పిల్లలు ఇద్దరండి, ఇద్దరు కూడా స్కూల్లోనే ఉన్నారు.
చదువు చదువుతున్నారు.
మా బాబు ఇప్పుడు టెన్త్ క్లాస్ అండి. కొంచెం మా బాబు కూడా కొంచెం ప్రార్థన చేయండి, టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలని.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
మా అమ్మాయి ఏమో అది అది ఏమంటారు, ఇంటర్ పూర్తయి
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్
ఇంటర్మీడియట్లోకి వచ్చిందండి. వచ్చి పెద్దది.
పాపే పెద్దది. ఓకే.
సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు, స్తోత్రములు.
Yes
సర్వశక్తిమంతుడా తండ్రి, ఈ గృహాన్ని ప్రేమించిన ఆయన కృప, ఈ గృహాన్ని రక్షించిన దేవా మీకు కృతజ్ఞతలు.
yes
నేను ఈ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, బాధలు, వేదనలు మీకు తెలుసు. ఆ సమస్యల నుండి విడుదల చేయండి నాయన. మీరు ఈ బిడ్డను ఇంకా నేను మీ వాక్యంలో ఎదిగే కృప అనుగ్రహించండి, ప్రార్థనలో ఎదిగే కృప దయచేయండి, సహాయం దయచేయండి.
yes yes
ప్రార్థనలో నిలబెట్టండి నాయన, నీతిలో నిలబెట్టండి, యథార్థతలో నిలబెట్టండి నాయన, పరిశుద్ధతలో నిలబెట్టండి, నమ్మకంలో నిలబెట్టండి, వాక్యంలో నిలబెట్టండి నాయన.
yes
మీకు వందనములు, స్తుతులు, స్తోత్రం. ఎవరు నాయన ప్రభా బుద్ధిమంతులై అనేకుల్ని మీ వైపు తిప్పుతారు, వాళ్ళు జ్యోతుల వల్ల నక్షత్రం వల్ల వెలుగుతారని సెలవిచ్చిన దేవుడు ఆయన.
yes ప్రకాశించు
ఈ సిస్టర్ని నాయన, తల్లిగారిని నాయన ప్రభా నాయన బలపరచండి, స్థిరపరచండి, సహాయం దయచేయండి మా నాయన. మీకు వందనములు. మీ చుట్టుపక్కల గ్రామాల ఏరియాలకు వెళ్ళి నాయన మీ ప్రేమను తెలియపరిచేటట్టు చేయండి, సహాయం దయచేయండి నాయన. మీకు వందనములు నాయన. ఇదిగో ప్రభా తమ్ముడు నాయన ప్రభా నాయన మంచిగా చదివి నాయన నాయన మంచిగా రిజల్ట్ వచ్చేటట్టు కృప చూపండి, సహాయం దయచేయండి, జ్ఞానం అనుగ్రహించండి, తెలివితేటలు అనుగ్రహించండి, కృప అనుగ్రహించండి.
దయచేయండి.
తల్లిదండ్రులకు నాయన అలాగే తన ఆత్మీయ వారి ఆత్మీయ తండ్రికి నేను మంచి పేరు తెచ్చే బిడ్డగా సహాయం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. వారు రాకపోకలు యందు మీరే కాచి కాపాడండి తండ్రి.
ఇచ్చిన ఆడబిడ్డని చుట్టూ కూడా అగ్ని కంచివేయండి, సహాయం దయచేయండి. అలాగే తండ్రి, ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుని డిగ్రీలకు అడుగు పెడుతున్నటువంటి ఆ సిస్టర్ చుట్టూ కూడా అగ్ని కంచివేయండి, సహాయం దయచేయండి. తగిన జ్ఞానము, తెలివి, బుద్ధి, వివేకము అనుగ్రహించండి.
Yes.
మీలో ఎదిగే కృప అనుగ్రహించండి, సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. వారి యజమాని చేతి పనిని మీరు ఆశీర్వదించండి, సహాయం దయచేయండి నాయన.
Amen.
మీ కొందరములు గృహం చుట్టూ కూడా అగ్ని కంచివేయండి. దేవా, మీ కొందరములు స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఒక రూతు కుటుంబం వలె నాయన, ఒక అన్నా కుటుంబం వలె నాయన వారిని పెంచండి నాయన. మీ ఎందు భయభక్తులు కలిగి జీవించుట నాయన ఎంతో మనోహరమని సెలవు చేతండి. వారి చుట్టూ కూడా అగ్ని కంచి వేయండి నాయన. మీ కొందరములు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు ప్రభువా. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నాయన మీ కొందరములు ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధి చేర్చుకున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Amen.